Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశ ప్రతినిధిగా G7 సమ్మిట్కు ముఖ్య అతిథిగా వెళ్ళారు. G7 summit అనేది సంవత్సరానికి ఒకసారి జరిగే అత్యున్నత ఆర్థిక వ్యవస్థల సమావేశం. దేశంలో అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాలు ఈ సమ్మిట్లో పాల్గొంటాయి. అవి France, US, UK, Germany, Italy, Japan, Canada. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది, బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాలు వెళ్ళాయి అంటున్నావు బ్రో, మరి మన దేశ ప్రధాని ఎందుకు వెళ్ళాడు అంటే ఇక్కడే విషయం మీకు అర్థమైపోవాలి. ఆల్రెడీ మనం 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగామనడానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. అయితే ఈ సమ్మిట్కి వెళ్ళిన ప్రధాని Modi French, Germany, British, Canadian, Italian, Japan, దక్షిణ కొరియా, మెక్సికో, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా లాంటి ముఖ్య దేశ నేతలతో మాట్లాడారు. విదేశీ వ్యవహారాల్లో solar alliance, CDRI, global biofuels alliance వంటి ప్రయోగాలను భారత్ చేస్తుందని వివరించారు. పాకిస్తాన్ నడిపించే ఉగ్రవాద సంస్థలపై అంతర్జాతీయంగా మనందరం కలిసి పోరాడి అరికట్టాలి ఉగ్రవాదాన్ని అని చెప్పి మాట్లాడారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అయినటువంటి భారతదేశాన్ని మేమెందుకు పక్కన పెడతామని కెనడా ప్రధాని మార్క్ కార్నీ కూడా మాట్లాడారు. అయితే వీళ్ళు మొదట మన దేశానికి ఇన్విటేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆ సమ్మిట్ అనేది కెనడాలో జరుగుతుంది. కెనడాలో జరిగితే మనకెందుకు ఇన్విటేషన్ ఇవ్వరంటే కెనడాకి మనకి ఒకప్పుడు కొంచెం శత్రుత్వం ఉంది. హర్దీప్ నిజర్ సింగ్ అనే సిక్కు నాయకుడు చనిపోవడం, అది భారతే చేయించిందని అప్పటి కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో మన మీద నిందలు వేయడం, అవన్నీ జరగడం వల్ల కెనడా మనల్ని ఇన్వైట్ చేయలేదు. తర్వాత ప్రధాని మారడం, మనమేంటో మన దేశం ఏంటో తెలుసుకోవడం, ప్రధాని మోదీ గారి గొప్పతనాన్ని తెలుసుకోవడంతో మళ్ళీ ఈ ఇన్విటేషన్ మనకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే G20 అనేది కూడా ఉంది, దాంతోపాటు బ్రిక్స్ అనేది కూడా ఉంది. ఈ బ్రిక్స్ కరెన్సీ వల్లనే ప్రపంచ దేశాలు మనల్ని చూస్తే భయపడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. కెనడా వాళ్ళు, అమెరికా వాళ్ళు బ్రిక్స్ కరెన్సీ మనం తేకముందే ఎలా భయపడుతున్నారంటే బ్రిక్స్ కరెన్సీ తెస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోలేము. అలాగే టర్కీకి శత్రు దేశమైన సైప్రస్లో కూడా ప్రధాని మోదీ పర్యటించారు. భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది టర్కీ. దానిలో భాగంగానే టర్కీ ఉత్పత్తులను నిలిపివేసింది భారత్. మన శత్రుదేశం పాకిస్తాన్కి టర్కీ సపోర్ట్ చేస్తే టర్కీ శత్రుదేశమైన సైప్రస్కి మనం సపోర్ట్ చేస్తున్నామని చెప్పొచ్చు. అలాగే పాకిస్తాన్ యుద్ధం సమయంలో కూడా సైప్రస్ మనకు సపోర్ట్గా మాట్లాడింది. దానికి కృతజ్ఞతగా మోదీ ఆ దేశాన్ని విజిట్ చేశారు. ఫ్రెండ్స్, ఇది G7 సమ్మిట్కి సంబంధించినటువంటి ఫుల్ స్టోరీ. ఈ స్టోరీలో బ్రిక్స్ అనే అంశాన్ని గురించి నేను మాట్లాడడం జరిగింది. అసలు ఈ బ్రిక్స్ అనేది ఏంటి, దానిలో ఎన్ని దేశాలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, అలాగే G20 అనే అంశాన్ని కూడా మాట్లాడాను. అలాగే ఆ తర్వాత వీడియోలో చేయాల్సినటువంటి ఈ బ్రిక్స్ వీడియో గురించి మీలో ఎంతమందికి ఇంట్రెస్టింగ్ ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.